Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha Fz-s version 3.0. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో చిన్నదే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. ఏదైనా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉంటే మీకు వీడియోలోనే కనిపిస్తుంది. నా లొకేషన్ తిరుపతి. అండ్ ఈ వెహికల్ మోడల్ విషయానికి వస్తే 2022 ఇయర్ ఎండ్లో అయితే ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. ప్రీవియస్గా ఈ వెహికల్ వాడిన ఓనర్ చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు. 12,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. అండ్ ఈ వెహికల్ రేర్గా యూజ్ చేసిన వెహికల్, మంచి కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. మీరు లొకేషన్కి వచ్చి చెక్ చేసుకొని 1 or 2 times test drive చేసుకుని కూడా తీసుకోవచ్చు. టైర్స్ కండిషన్ కూడా మీకు 90% టైర్స్ కండిషన్ ఉన్నాయి. స్క్రాచ్లెస్ వెహికల్, ఎక్సలెంట్ కండిషన్ క్వాలిటీలో ఉంది. ఈ వెహికల్లో ప్రజెంట్ మీరు చూస్తున్న maroon red and blue colour కూడా అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను 78,000 చెప్తున్నా ఈరోజు ప్రైసు. ఈరోజు తీసుకున్న వాళ్ళకే 78,000కి ఇస్తాను. అండ్ ఇంకా రేపటి నుంచి అయితే మాత్రం 80,000 చెప్తున్నాను. మీరు లొకేషన్కి రండి, వెహికల్ చూడండి, క్వాలిటీ చూడండి, కండిషన్ చూడండి, బయట మార్కెట్లో ప్రైజెస్ ఎంత ఉన్నాయని విచారించుకొని నా దగ్గర వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ అనేది ఉంటుంది. అండ్ ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది ఈ వెహికల్ మీద లేదు. వెహికల్తో ఫుల్ రికార్డ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు ఈ వెహికల్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా బ్లూ కలర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. బ్లూ కలర్ వచ్చి నేను 85,000 చెప్తున్నాను. మీరు లొకేషన్కి వచ్చి రెండు వెహికల్స్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని తీసుకోవచ్చు. బ్లూ కలర్ గురించి ఆల్రెడీ నేను వీడియో పెట్టాను. ఆ వెహికల్కి సంబంధించిన వీడియో వాచ్ చేయండి. వాచ్ చేసిన తర్వాత కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. ఒకవేళ మీరు లొకేషన్ రాకలేకపోయినా కూడా నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే 1 or 2 డేస్లో మీకు వెహికల్ అనేది మీరు ఏపీలో ఎక్కడ ఉన్నా కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు వెహికల్ అనేది పంపించడం అనేది జరుగుతుంది. ఫస్ట్ మీరు కాంటాక్ట్ అవ్వండి. వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్, ఫొటోస్, వీడియోస్ అన్నీ పంపిస్తాను. మీరు ఓకే అనుకున్నాక ఫోన్పే చేశారంటే ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు వెహికల్ అనేది రీచ్ అవుతుంది. లేదా మీరు డైరెక్ట్గా నా లొకేషన్కి వచ్చేసి తీసుకోవచ్చు. నా లొకేషన్ తిరుపతి నియర్ అగ్రహారం జంక్షన్లో ఆ షోరూమ్ ఉంటుంది. విజిట్ చేయండి.